జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 29 శ్రీమదాంధ్ర మహాభారతం రచన కవిత్రయము, శ్రీమద్ సంస్కృత మహాభారతం రచన భగవానుడు వ్యాసమునిందుల వారు. వారి యొక్క రచనల్లోని మహాభారతంలోని ధర్మాలను మనం చెప్పుకుంటున్నాం. అరణ్యకాండలో మనకి మహోత్తముడైనటువంటి ఒక మునీశ్వరుడు, మహోత్తముడైనటువంటి ధర్మవ్యాధుడు, ధర్మాన్ని తెలిసినవాడు. అతను పుట్టుకతో బ్రాహ్మణుడు కాడు, కానీ బ్రాహ్మణులకే అతను గురువు అయ్యాడు. అతడే ధర్మవ్యాధుడు. కౌశికుడు బ్రాహ్మణుడు, అతనికి ధర్మాన్ని చెప్పి గురువయ్యాడు ధర్మవ్యాధుడు. దానిని గురించి మనం చూద్దాం. కౌశికుడు చెట్టు కింద ఉండగా చెట్టుపై నుండి అతని పైన రెట్టవేసిన కొంగను తన తీక్ష్ణ దృష్టితో కాల్చివేశాడు. తదుపరి ఆ గ్రామంలో భిక్షంకెళ్ళి పతివ్రతతో భంగపడ్డాడు. ఆమె చెప్పిన విధముగా ఆమె యొక్క గురువైనటువంటి ధర్మవ్యాధుడిని మిథిలానగరానికి వచ్చి కలుసుకుంటాడు కౌశికుడు. కౌశికుడు ఒక కుర్ర సన్యాసి, ధర్మవ్యాధుడు ధర్మం తెలిసినటువంటి ఒక శూద్రుడు. వీరి మధ్య జరిగే సంభాషణలు చూద్దాం. చాలా దూరం నుంచే కౌశికుడిని గుర్తించాడు ధర్మవ్యాధుడు. కౌశిక మహాశయ, రెండు రెండు, మీరు ఫలానా పతివ్రత పంపగా మీరు ఇక్కడికి వచ్చారు కదా, నా నుంచి మీరు ధర్మములు తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా అంటాడు. విస్తుపోయాడు కౌశికుడు. చెప్పకుండా ఎలా తెలిసింది ఈయనకి నా గురించి అనుకున్నాడు. మహాత్మా, ధన్యవాదములు, మీరు త్రికాల విధుల వలె ఉన్నారు, కానీ మీరు ఇన్ని ధర్మములు తెలిసిన గొప్పవారు కదా, మరి ఈ మాంస విక్రేతం అనే వ్యాపారం చేస్తున్నారేమి? మాంసాన్ని కోసి అమ్ముతున్నారు, ఇది మీకు ధర్మమేనా అని అంటాడు కౌశికుడు ధర్మవ్యాధుడిని. ధర్మవ్యాధుడు చెప్తున్నాడు, కౌశిక మహాశయ, నేను జీవహింస చేయటలేదు, జీవులను నేను వధించడం లేదు, ఎవరో తెచ్చి ఇచ్చినటువంటి మాంసాన్ని అమ్ముతున్నాను. ఆ మాంసం పైన కూడా మా రాజు జనక చక్రవర్తి నిర్ణయించినటువంటి ధర్మ లాభానికే నేను అమ్ముతున్నాను, ఎక్కువగా నేను అమ్మను. ఇది మాకు వృత్తి. నేను మాంసాన్ని కూడా భుజించను, నా కుటుంబం కూడా మాంసాహారులు కారు. నేను అమితంగా పూజించేది నా తల్లి తండ్రిని. నా తల్లిదండ్రులే నాకు దైవము, వేరే దైవము నాకు లేరు.
తల్లిదండ్రులను పూజించిన తరువాత వారి అనుమతితో దైవాన్ని, పెద్దలను నేను పూజింతును. ఇది నా దినచర్య. నేను సత్యవ్రతాన్ని పాటిస్తాను. ఎన్నడూ కూడా అసత్యం చెప్పను. శుచి శుభ్రత నేను పాటిస్తాను. ఓర్పు కలిగి ఉంటాను. బంధువుల ఎడ, మిత్రుల ఎడ సానుకూలంగా ప్రేమతో ఉంటాను. నా దగ్గర పనిచేస్తున్నటువంటి సేవకులతో నేను ప్రేమపూర్వకంగా ఉంటాను. వారితో అభిమానంగా ఉంటాను. నాకు అసూయ అన్నది తెలియదు, దరిచారనీయను. నాకు కోరికలు ఎక్కువగా లేవు. ధర్మబద్ధంగా ఉన్న కోరికలే నాకు ఉన్నాయి. కోరికలు నేను కోరుకొనను. నేను ఇతరుల యొక్క దోషాలను, తప్పులను లెక్కించను. వారి గురించి నేను వారి తప్పులతో మాట్లాడను కూడా. మితాహారము తీసుకుంటాను. అంటే జీవనం కొరకు మాత్రమే ఆహారం భుజిస్తాను. ఎక్కువగా ఆహారం నేను భుజించను. ఉపవాసములు చేస్తూ ఉంటాను. పూజలు, విక్రయాలు మా తల్లిదండ్రుల తర్వాత దేవునికి చేస్తుంటాను. నేను మితంగా తీసుకుంటూ ఉపవాసాలతో ఉంటూ ఉంటాను. శారీరక శ్రమ పగలంతా చేస్తాను. నాకు ఒకటే భార్య. నేను ఏకపత్ని వ్రతాన్ని ఖచ్చితంగా పాటిస్తాను. అందులో కూడా గృహస్థాశ్రమంగా నేను బ్రహ్మచర్యాన్ని కూడా పాటిస్తాను. అంటే ఋతుకాలంలో మాత్రమే నేను నా భార్యతో సంభోగిస్తాను. అందువల్ల నేను సాంసారిక బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటాను. ఉత్తములు, సజ్జనులు, నీతిపరులతో మాత్రమే నేను మాట్లాడుతూ ఉంటాను. ఇతరులతో అవసరము లేకపోతే మాట్లాడను. నాకున్న దానిలో నేను త్యాగాలు చేస్తూ ఉంటాను. నాకు అపకారము చేసిన వారిని కూడా నేను క్షమింతును. వారికి ఎట్టి హాని కూడా నేను తలపెట్టను. ఎందుకంటే వారిని శిక్షించే పని రాజుది కదా, నేనెందుకు చేయవలెను? కౌశికుడు, మహాత్మా, ఇన్ని సద్గుణములు ఉన్నవారు బహు తక్కువగా ఉంటారు కదా ఈ సృష్టిలో అంటాడు. ఏమో నాకు అవన్నీ తెలియదు కౌశిక మహాశయ, నా యొక్క లక్షణాలు నీకు చెప్తున్నాను, ఇంకా కూడా వినుము. నాకు ఆస్తిపాస్తులు ఏమీ లేవు. నాకు ఆస్తి అంటే ఒకటే, నాకు కోరికలు లేకుండా ఉండటం, ఇతరులకు హాని చేయకుండా ఉండటం, హింస చేయకుండా ఉండటం, కోరికలు లేకుండా ఉండటం, కోపము కానీ ప్రతీకార కాంక్ష కానీ లేకుండా ఉండటం, ధనాపేక్ష, ఎక్కువ ధనాన్ని సంపాదించాలి అనే కోరిక లేకుండా ఉండటం, ఎక్కువ ధనాన్ని సంపాదించి నా సంతానానికి ఇవ్వాలి అనే కోరిక కూడా నాకు లేదు. ఇవన్నీ కూడా నాకు ఉన్న ఆస్తిపాస్తులు. నా సంతానానికి నేను ఇచ్చేవి ఆస్తిపాస్తులు కాదు.
బుద్ధిగా జీవించుట, ధర్మంగా జీవించుట, విద్య నేర్చుకునుట, వారికి యుక్త వయస్సు రాగానే వివాహం చేయుట, అవే నాకు ధర్మాలు. ఆ విధంగానే నేను నా పిల్లలను పెంచి పోషించి విద్యాబుద్ధులు చెప్తున్నాను. వారికి యుక్త వయసు రాగానే వారికి వివాహం చేస్తాను. అంతటితో నాకు ఆ ధర్మం పూర్తవుతుంది. తదుపరి వారిని వారి కాళ్ళపై నిలబడి జీవించమని చెప్తాను. మా రాజు జనకుడు విధించినటువంటి కులవృత్తులు ఏమున్నాయో వాటిని చేసుకొని జీవించమని నేను వారికి చెప్తాను. ఆ పైన తల్లిదండ్రుల సేవ, దైవ సేవ ధర్మంగా చేయమని నేను వారికి బోధిస్తాను. ఇదే నాకున్నటువంటి ఆస్తి పాస్తులు అని ధర్మవ్యాధుడు కౌశికునికి చెప్పాడు తన ఆస్తి గురించి. అంతటి గొప్పవాడు గనుకనే ధర్మవ్యాధుడు శూద్రుడు అయినప్పటికీ కూడా ధర్మంతో వెలిగిపోతూ ఉన్నాడు. ముఖంలో వర్చస్సు, భూత భవిష్యత్తులు అతనికి తెలుస్తున్నాయి. కారణం తల్లిదండ్రుల సేవ చేస్తున్నాడు. ఆ మహత్తు వల్ల అతనికి దైవాన్ని పూజించే శక్తి కంటే ఎక్కువ శక్తి వచ్చింది. అతడు బ్రాహ్మణులకు కూడా గురువు అయ్యాడు. అంతటి గొప్పవాడు ధర్మవ్యాధుడు. మహాభారతంలో మనం ఈ పాత్ర చూస్తాం. జై శ్రీమన్నారాయణ.